హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కొన్ని స్మాల్ క్యాప్ అలాగే స్టీల్ కంపెనీస్ గురించి తెలుసుకుందాం పూర్తి వివరాలు. ఈ స్మాల్ క్యాప్ కేటగిరీలో కొన్ని కొంతకాలంగా ఈ ఆటోమోటివ్స్ కానీ పవర్ సెక్టర్ కానీ ఏ విధంగా పర్ఫార్మెన్స్ ఇచ్చింది, అలాగే సేమ్ అదే రూట్లో ఏ విధంగా వెల్త్ అయితే క్రియేట్ చేసింది ఇన్వెస్టర్స్ అనేది కూడా తెలుసుకుందాం ఈరోజు. అలాగే ఈరోజు నిఫ్టీ ఫిఫ్టీ కానీ, నిఫ్టీ నెక్స్ట్ ఫిఫ్టీ కానీ, అలాగే మిడ్ క్యాప్ కానీ, నిఫ్టీ బ్యాంక్ కానీ ప్రతి ఒక్కటి సెన్సెక్స్లో పాజిటివ్లో క్లోజ్ అవటం జరిగింది ఈరోజు. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ స్టాక్ని కనుక ఫస్ట్ స్టాక్ని మనం గమనించినట్లయితే TD power system limited. ఈ T D power system limited CRISIL two thousand twenty three జూన్లోనే దీనికి రేటింగ్ ఇవ్వడం జరిగింది. లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకునేటట్టయితే ఏ రేటింగ్, అలాగే షార్ట్ టర్మ్లో అయితే ఏ వన్ రేటింగ్. దీనికి కొన్ని బ్యాంకులు రుణాలను కూడా మంజూరు చేయడం జరిగింది. దీనికి సపోర్ట్ లెవెల్స్ కూడా పవర్ రిలేటెడ్గా కంపెనీస్ నుంచి జనరేటర్స్ కానీ, ఇథనాల్ కానీ వీటి రిలేటెడ్గా మంచి బజ్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి మార్కెట్లో మంచి పాజిటివ్ వోల్టాలిటీతో ఈ TD power system limited అనేది బజ్లో క్రియేట్ అయ్యడం జరిగింది. ఈరోజు సెషన్లో కనుక thirteen rupees fifteen paisa increase అయ్యి three point four nine percent returns అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఫైవ్ డేస్లో ఫార్టీ రూపీస్ నియర్లీ ఇంక్రీజ్ అయింది, eleven point three nine percent returns ఇవ్వడం జరిగింది. లాస్ట్ వన్ మంత్లో చూస్తే ఫిఫ్టీ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి fourteen point eight two percent return ఇవ్వడం జరిగింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో one hundred eighteen rupees twenty paisa increase అయింది, forty three point five four percent ఇన్వెస్టర్స్కి return ఇవ్వడం జరిగింది. ఇయర్ టు డే గమనించిన one twenty three rupees increase అయ్యి forty six point one seven percent return ఇవ్వడం జరిగింది. సేమ్ యాజ్ లాస్ట్ వన్ ఇయర్లో one seventy five rupees increase అయ్యి ఎయిటీ వన్ పర్సెంట్ రిటర్న్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ట్వెల్వ్ not five చూడండి, షార్ట్ టర్మ్లో అయినా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇక్కడ గమనిస్తే three hundred and fifty nine rupees increase అయింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో three hundred and fifty nine rupees increase అయ్యి twelve zero five point zero nine percent returns అయితే ఇవ్వడం జరిగింది. మ్యాక్సిమం చూసుకున్నా కూడా five thirty five nearly two thousand eleven నుంచి ఇది ఎన్ఎస్బిఎస్సిలో లిస్టింగ్లో ఉంది. Three hundred twenty eight rupees అనేది ఇంక్రీజ్ అయ్యి five hundred and thirty five point eighty three percent return అయితే ఇన్వెస్టర్స్కి ఇది ఇవ్వటం జరిగింది. సో సో ఈ స్టాక్ వచ్చే మార్కెట్ క్యాపిటా సిక్స్ థౌజండ్ క్రోర్స్ మాత్రమే. స్మాల్ క్యాప్కి చెందిన six thousand crores market capital, power generators ethanol రిలేటెడ్గా కంపెనీ. పిఈ రేషియో కూడా five fifty one point four one. అలాగే ఫిఫ్టీ టూ వీక్స్ హై వచ్చి three hundred and ninety seven, nearly fifty two weeks హైకి దగ్గరగానే ఉంది. ఫిఫ్టీ టూ వీక్స్లో two nought seven rupees, two nought seven నుంచి లాస్ట్ వన్ ఇయర్లో three hundred and ninety seven rupees, nearly one ninety rupees last one ఇయర్లో ఇంక్రీజ్ అవ్వటం జరిగింది, eighty one point seven two percent. So ఈ స్టాక్ని ఫోకస్ చేసుకోండి. ఏదైనా మార్కెట్ వోల్టాలిటీలో బెస్ట్ ప్రైస్కి అయితే వచ్చినప్పుడు లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి క్రిసిల్ వాళ్ళు కూడా రేటింగ్ ఇవ్వడం జరిగింది లాస్ట్ ఇయర్, అది కూడా ఒకసారి చెక్ చేద్దాం మనం. Same CRISIL rating rating T D power system limited. ఈ డేట్ వచ్చి fifteenth June two thousand twenty three, Mumbai related. Total bank loan facility three hundred seventy four crores అప్పటికి. Long term long term rating కింద క్రిసిల్ ఏ పాజిటివ్ ఇచ్చింది. Outlook revised stable rating రిఫ reformed. Short టర్మ్లో కూడా క్రిసిల్ ఇచ్చింది. కింద డీటెయిల్స్ రేషనబుల్ ఇచ్చిందనమాట. దీనికి సంబంధించి ప్రతి ఒక్కటి ఎలా ఉంది, రెవెన్యూ ఎలా ఉంది, దీని అవుట్లుక్ ఎలా ఉంది, ఫ్యాక్టర్స్, ఫైనాన్షియల్ రిస్క్ ప్రొఫైల్ ఏంటిది, ఈ గ్రూపుకు సంబంధించిన మెయింటెనెన్స్, ఎస్టాబ్లిష్డ్ మార్కెట్ పొజిషన్ ఏ విధంగా ఉంది, A C generators business order book thirteen ninety one crores ఉంది ఆర్డర్ బుక్ కూడా March thirty first two thousand twenty three నాటికి. Analytic approach CRISIL T D P S subsidiary. అలాగే కీ రేటింగ్స్ డైవర్స్ డీటెయిల్స్ వచ్చేసరికి స్ట్రెంగ్త్ వచ్చేసరికి స్ట్రాంగ్ మార్కెట్ పొజిషన్ ఉంది. Strong market position, supplied five thousand eight eleven generators since one megawatts. ఇక్కడ ప్రతి ఒక్కటి అప్డేట్లోనే ఇంప్రూవింగ్ బిజినెస్ రిస్క్ ప్రొఫైల్ ఉంది. అలాగే robust financial risk profile. Weakness వచ్చేసరికి subs substantially of operating performance of C I S I L demand end user industries, customer concentration in revenue బేసిస్లో ఉంది. లిక్విడిటీ స్ట్రాంగ్గా ఉంది, అవుట్లుక్ పాజిటివ్గా ఉంది. Rating sensitive factors, download factors. About the కంపెనీకి వచ్చేసరికి ఇక్కడ బెంగళూరు రిలేటెడ్గా commenced operation two thousand one, manufacturing A C generators of up two hundred million watts megawatts. The company also executes turbine generators islands for steam turbine power plants of up to fifty two million watts megawatts. T D P S has three manufacturing units Bangalore, with one being dedicated large generator manufacturing. The company also has facility in Turkey కూడా. సో ఇక్కడికి వచ్చేసరికి కీ ఫైనాన్షియల్స్లో యాజ్ ఆపరేటింగ్ ఇన్కమ్ కూడా two thousand twenty three twenty టూతో పోల్చుకుంటే ఇంక్రీజ్ అవ్వడం కనబడింది. అలాగే ప్రాఫిట్ ఆఫ్టర్ టాక్స్ ప్యాట్ కూడా ఇంక్రీజ్ కనబడింది, మార్జిన్లో ఇంక్రీజ్ కనబడింది, ఇంప్రూవ్మెంట్ ఖచ్చితంగా కనబడుతుంది. ఇక్కడ debit adjust to debt adjust to net worth వచ్చేసరికి జీరో, అంటే ఇక్కడ డెప్ట్ కూడా జీరో కింద కన్వర్ట్ అవటం కూడా జరిగిందనమాట. సో ఇది ఇక్కడ ఇంట్రెస్ట్ ఫ్యాక్ట్స్లో thirty four point one four percent కూడా ఇంట్రెస్ట్ కవరేజ్ కూడా కనబడుతుంది. నేమ్ వచ్చేసరికి బ్యాంక్ గ్యారంటీస్ ఉన్నాయి, two thirty crores issue size, fundamental base letter. అలాగే లిస్టింగ్ ఎంటిటీస్ కన్సాలిడేటెడ్ వచ్చేసరికి T D power systems U S A related, Japan, Europe, అలాగే సన్సాయ్ D F power system private limited కూడా significantly operation on financial లింకేజెస్తో ఉంది. సేమ్ ఇక్కడికి వచ్చేసరికి క్రిసిల్ కూడా ఏ పాజిటివ్ ఇచ్చింది, ఏ వన్ ఇచ్చింది short term based non fund based ఫెసిలిటీస్లో. Bank guarantees కూడా ఇక్కడ చూసుకోవచ్చు మనం. బ్యాంక్ గ్యారంటీస్లో bank of Baroda, H D F C bank limited ఇచ్చింది. సేమ్ యాజ్ ఏ పాజిటివ్ కింద H D F C bank, Kotak Mahindra bank, Kotak Mahindra bank amounts కూడా ఎలా, లెటర్ ఆఫ్ క్రెడిట్ ఎలా, అలాగే ప్రపోజ్డ్ నాన్ ఫండ్ బేస్డ్ ఎలా, ఏ విధంగా అనేది ప్రతి ఒక్కటి ఈ క్రిసిల్ రేటింగ్ మనం ఆన్లైన్లో సెర్చ్ చేసుకోగానే ఈ పీడిఎఫ్ అనేది కనబడుతుంది. మీరు ప్రతి ఒక్కటి టీడీ పవర్ సిస్టమ్స్ రిలేటెడ్గా మనం చెక్ చేసుకోవచ్చు. ఒకసారి నెక్స్ట్ స్టాక్లోకి మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి ask automotive limited. ఇది కూడా ఆటో కాంపోనెంట్స్కి సంబంధించింది. ఇది ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన మార్కెట్ క్యాప్ వచ్చి సెవెన్ థౌజండ్ క్రోర్స్ మాత్రమే. ఫిఫ్టీ టూ వీక్స్ హై వచ్చేసరికి three seventy one crores, C three seventy one rupees. Fifty two weeks లో వచ్చేసరికి టూ ఫార్టీ రూపీస్. అంటే లాస్ట్ ఇయర్ ఈ టైంలో టూ ఫార్టీ రూపీస్, అదే టైం ఫిఫ్టీ టూ వీక్స్ హైలో వచ్చేసరికి three seventy one rupees eighty paisa. మధ్యలో అడ్జస్టబుల్ జరుగుతూ ఉంటుంది. అలాగే ఈరోజు సెషన్లో వన్ డేలో సెవెంటీన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి ఫైవ్ పర్సెంట్ అయితే రిటర్న్ ఇవ్వటం జరిగింది ఇన్వెస్టర్స్కి. లాస్ట్ ఫైవ్ డేస్లో ఇది ఫార్టీ సెవెన్ రూపీస్ ఇంక్రీజ్ అయింది, ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్ ఇచ్చింది. లాస్ట్ వన్ మంత్లో forty eight point eight five paisa increase అయ్యి fifteen point four seven percent increase ఇచ్చింది. అలాగే లాస్ట్ సిక్స్ మంత్స్ గమనించినట్లయితే ఇన్వెస్టర్స్కి ఎయిటీ ఎయిట్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి thirty one point ninety five paisa. Nearly last six మంత్స్లో కనుక మనం గమనించినట్లయితే ఇన్వెస్టర్స్కి థర్టీ టూ పర్సెంట్ రిటర్న్ ఇవ్వటం అయితే జరిగింది. ఇయర్ టు డే గమనించిన seventy eight rupees ninety paisa twenty seven percent return ఇవ్వటం జరిగింది. లాస్ట్ వన్ ఇయర్లో సెవెంటీన్ పర్సెంట్ రిటర్న్ ఇవ్వడం జరిగింది. Fifty four rupees fifty five paisa increase కనబడింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గమనించిన సేమ్, ఎందుకంటే ఇది నియర్లీ లాస్ట్ ఇయర్ ఇది ask automotive limited అనేది seventeenth November two thousand twenty త్రీన listing అయిన కంపెనీ. అందుకనే వన్ ఇయర్ మించి ఇది కనబడట్లేదు, ఎందుకంటే ఇంకా వన్ ఇయర్ కూడా కంప్లీట్ కాలేదు ఆటోమేటిక్గా. ఇక్కడ గమనించినట్లయితే fifteenth November two thousand twenty త్రీన ఇది ask automotive limited limited అనేది ఐపీఓలోకి రావడం జరిగింది. వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ ఆటో కాంపోనెంట్స్కి సంబంధించి మంచి రిటర్న్స్ అయితే ఇన్వెస్టర్స్కి ఇవ్వటం జరిగింది. నియర్లీ సిక్స్ మంత్స్లో చూడండి ఎంత టాప్గా ఇచ్చిందో, thirty two percent last six మంత్స్లో థర్టీ టూ పర్సెంట్ రిటర్న్ అంటే equal to P F return. Eight percent P F చూసుకున్న ఫోర్ రెట్స్ అనమాట, ఫోర్ టైమ్స్ అంటే four eights thirty two percent ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇది ఒక గుడ్ సైన్ అనమాట. ఇది ఏ ఏ కంపెనీస్కి వస్తుంది, ఈ కంపెనీని కూడా ఫోకస్ చేసుకోండి. ప్రజెంట్ అయితే మంచి హై వాల్యుయేషన్లోనే ఉంది ప్రైస్ వచ్చేసరికి. ఏదైనా వోల్టాలిటీలో మంచి ప్రైస్ యాక్షన్స్లో డౌన్ అయినప్పుడు బై చేసుకోవడానికి ఆస్కారం ఉంది. లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకోవడానికి కూడా మంచి పాజిటివ్ అయితే ఉంది. ఇది మెయిన్గా ఇవి గుర్తుపెట్టుకోవాల్సినవి ఏంటంటే ఇవి స్మాల్ క్యాప్ కేటగిరీస్ అనమాట. సడన్గా ఫాల్ జరిగినప్పుడు లార్జ్ క్యాప్ తట్టుకున్న స్ట్రగుల్స్ని స్మాల్ క్యాప్స్, మిడ్ క్యాప్స్ తట్టుకోలేవు. సో ఈ రిలేటెడ్ స్టాక్స్ ఎక్కువగా ఫాల్ అవటానికి ఉంటుంది. ఈ ఫాల్ అయిన టైంలో క్యాచ్ చేసుకోగలగాలన్నమాట. ఈ హైలో కొనుక్కొని ఫాల్ అయిపోయినప్పుడు బాధపడే కన్నా లోలో ఉన్నప్పుడు బై చేసుకొని అవి ఎప్పుడు లేస్తే అప్పుడు లాంగ్ టర్మ్ హోల్డింగ్లో మంచి బై, మంచి వెల్త్ అయితే క్రియేట్ చేసుకునే అవకాశం కూడా ఉంటాయన్నమాట ఇలాంటి స్టాక్స్లో. ఈ స్టాక్స్ కనుక మనం గమనించినట్లయితే business company enjoys long standing relationship with marquee O E Ms such as H M S I, H M C L, Suzuki, T V S, Yamaha, Bajaj, Royal Enfield, Ola, Ather, Deno's, Magnetics, Merli and many more. అంటే ఇంకా చాలా మనకి వీటి రిలేటెడ్గా auto components రిలేటెడ్గా ఏవైతే కంపెనీస్ మన ఇండియా లెవెల్లో ఉంటాయో మ్యాక్సిమం వాటన్నిటికీ కూడా ఒక రకంగా ఇవి auto components అనేది ఖచ్చితంగా అయితే సప్లై చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి కాకుండా ఇంకా మెనీ మోర్ అంటే సమ్ కంపెనీస్ అనేది కూడా ఉంటుంది. సో ఈ కంపెనీస్ రిలేటెడ్గా ఈ కంపెనీస్ రిలేటెడ్గా కూడా ఈ ask automotive limited అనేది auto components సప్లై చేస్తుంది. ఇది ఫ్యూచర్ లాంగ్ టర్మ్లో వచ్చి సిక్స్ మంత్స్ అయింది కాబట్టి ఈ సిక్స్ మంత్స్లోనే మంచి పాజిటివ్ వెల్త్ని అయితే ఇవ్వటం జరిగింది. అలా ఇన్వెస్టర్స్కి మంచి రిటర్న్స్ను కూడా ఇవ్వటం జరిగింది. సో దీన్ని గుర్తుపెట్టుకొని ఫోకస్ చేసుకోండి ఈ స్టాక్ను కూడా. ఫ్యూచర్లో మంచి వాల్యుయేషన్స్లో కనుక డౌన్ అయినప్పుడు, మార్కెట్ వాలటాలిటీలో మంచి ప్రైజ్ యాక్షన్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా బై చేసుకొని లాంగ్ టర్మ్లో మాత్రం హోల్డ్ చేసుకోండి. ఏ స్టాక్ అయినా సరే, స్మాల్ అయినా, మిడ్ అయినా, లార్జ్ అయినా అప్పుడే మంచి వెల్త్ క్రియేట్ చేసుకోవడానికి అయితే చాలా హోప్ స్కోప్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి Pricol limited. Pricol limited already నేను దీని మీద వీడియో కూడా చేశాను, మన ప్లేలిస్ట్లో కూడా ఉంటుంది. ఈ pricol ltd కూడా auto components రిలేటెడ్ మన ఇండియాలో ఉన్న famous companies and small companies ఏదైనా కానివ్వండి, టాటా మోటార్స్ కానీ, బజాజ్, ఎంఅండ్ఎం, ఐచర్స్, ప్రతి కంపెనీ బజాజ్, వీటి రిలే హీరో కానీ, హోండా కానీ, ఏదైనా two wheeler, four four wheeler, commercial vehicles, అలా ప్రతి ఒక్కదానికి సంబంధించిన వాటికి మేజర్ కంపెనీస్కి pricol ltd అనేది మంచి ఫండమెంటల్ కంపెనీ. ఈ ప్రికాల్ అనేది ఆటో కాంపోనెంట్స్ని సప్లై చేస్తూ ఉంటుంది. ఈ దీని మార్కెట్ క్యాపిటల్ కూడా సిక్స్ థౌజండ్ క్రోర్స్ మాత్రమే. ఇది స్మాల్ క్యాప్ కేటగిరీకి చెమ్మి సంబంధించిన స్టాక్. ఈ స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన స్టాక్ కూడా రీసెంట్గా ఫిఫ్టీ టూ వీక్స్ హైని కూడా టచ్ చేసింది, ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్. అది కూడా ఈరోజే టూ హండ్రెడ్ అండ్ లెవెన్ ఏమో ఫిఫ్టీ టూ వీక్స్లో చూడండి, two hundred and eleven rupees ఏమో ఫిఫ్టీ వీక్స్లో, హై వచ్చేసరికి five hundred and fifteen, nearly three naught five rupees increase అయింది లాస్ట్ వన్ ఇయర్లోనే. లాస్ట్ వన్ ఇయర్లోనే three naught one three naught five rupees increase అవ్వడం జరిగిందనమాట. మార్కెట్ క్యాప్ వచ్చి six thousand crores, small cap కేటగిరీకి సంబంధించిన Pricol limited Pricol limited auto components limited. ఈ సె ఈరోజు సెషన్లో ఇది నెగిటివ్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది త్రీ పర్సెంట్. అలాగే లాస్ట్ ఫైవ్ డేస్లో చూసుకుంటే చూడండి ఇక్కడ థర్టీ వన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి సెవెన్ పర్సెంట్ రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ వన్ మంత్లో కూడా ఎయిట్ పర్సెంట్ రిటర్న్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో ఇక్కడ thirty eight point seven six thirty eight point seven six last six మంత్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన ఇన్వెస్టర్లకు ఇచ్చిన స్కోప్ అనమాట. అక్కడ ఇయర్ టు డే చూసుకున్న one nought eight rupees increase అయ్యి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ రిటర్న్ ఇవ్వటం జరిగింది. లాస్ట్ వన్ ఇయర్లో two hundred and fifty five rupees increase అయ్యి hundred percent return, one nought nine percent nearly returns అయితే ఇన్వెస్టర్స్కి ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూడండి, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో టూ థౌజండ్ నైన్టీన్లో ట్వంటీ ఎయిట్ రూపీస్ ఉన్న ఈ stock, just twenty eight rupees ఉన్న stock two thousand twenty one June two thousand నైన్టీన్లో ట్వంటీ ఎయిట్ రూపీస్ ఉన్న stock four hundred and eighteen రూపీస్కి వచ్చిందనమాట. Nearly four sixty rupees increase అయ్యి sixteen sixteen one thousand six hundred sixteen percent returns ఇన్వెస్టర్స్కి ఇచ్చింది. ఇక్కడ వన్ ఇయర్కి ఎంత ఇచ్చింది? One nought nine percent. కానీ ఫైవ్ ఇయర్స్ నుంచి హోల్డ్ చేసుకున్న వాళ్ళకి one thousand six nought six. అందుకనే ఏ స్టాక్ అయినా సరే సెబీ ఎప్పుడు చెప్పినా లాంగ్ టర్మ్లోనే హోల్డ్ చేసుకోండి. లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకున్నప్పుడు మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేసిన ప్రతి ఇన్వెస్టరు లాస్ అవ్వరు అనేది సెబీ ఎప్పుడు చెప్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఎఫ్ అండ్ ఓలు కానీ ఇంట్రాడేలు కానీ ఇవన్నీ ఏంటంటే బేరీ చేసుకుని అవగాహన లేకుండా అందులో డబ్బులు మోసపోయి దాంట్లో పొరపాటున ఏదో వచ్చేస్తాయి ఈ రోజుకి ఈ రోజు అనేది అనుకోవటం పొరపాటు అని కూడా సెబీ కూడా చెప్తూ ఉంటుంది. స్టాక్స్లోనే పెట్టుకోండి, లాంగ్ టర్మ్లో పెట్టుకోండి. ఒకవేళ మీకు ఇబ్బంది అయితే ఎందులో పెట్టుకోవాలో తెలియకపోతే Nifty fifty, next Nifty hundred, లేకపోతే లార్జ్ క్యాప్కి సంబంధించిన ఈ నిఫ్టీ హండ్రెడ్ కంపెనీస్, ఇలా ప్రతి ఒక్కటి సజెషన్ ఇస్తూనే ఉంటుంది సెబీ కూడా. Two fifty five rupees one hundred percent ఇక్కడ one nought nine percent one ఇయర్లో, కానీ ఫైవ్ ఇయర్స్లో వచ్చేసరికి one thousand six sixteen percent. ఇక్కడ గమనించవలసింది ఇది ఫండమెంటల్గా ఎంత స్ట్రాంగ్గా ఉంది స్టాక్, లార్జ్ లాంగ్ టర్మ్లో ఏ విధంగా ఇచ్చింది అనేది కూడా ఇది ఉదాహరణ. మ్యాక్సిమం చూసుకున్నా కూడా ఫోర్ not eight percent అయితే రావటం జరిగింది. ఈ స్టాక్ టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఇప్పటి వరకు stock market లో లిస్టింగ్లో ఉంది ప్రజెంట్, అంటే సెవెన్ ఇయర్స్ నుంచి ఇది లిస్టింగ్లో కనబడుతుంది. సో ఇది ఒక auto components throughout India లెవెల్లో ఉన్న అన్ని మేజర్ కంపెనీలకి సంబంధించి auto components సప్లై చేసే కంపెనీ. దీన్ని కూడా ఫోకస్ చేసుకోండి. వోలటాలిటీలో మంచి ప్రైజ్ యాక్షన్స్కి వచ్చినా లేకపోతే బై చేసుకున్న ఉన్నవాళ్ళు ఆల్రెడీ హోల్డింగ్లో పెట్టుకుంటే మీరే గమనించారు కాబట్టి వన్ ఇయర్కి ఫైవ్ ఇయర్స్కి మధ్య ఎంత పర్సంటేజ్ అయితే తేడా ఉందో దాని ప్రకారం లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి Jindal Steel and Power Limited. ఇది కూడా ఒక స్టీల్ రిలేటెడ్, పవర్ ఎనర్జీ రిలేటెడ్గా సంబంధించిన కంపెనీ. దీని మార్కెట్ క్యాప్ వచ్చి one lakh crores, one lakh six thousand crores అనమాట. One lakh six thousand crores. ఇది కూడా నియర్లీ వన్ ఇయర్ క్రితం చూడండి five sixty three rupees, five sixty three rupees. Fifty two weeks high వచ్చేసరికి one thousand eighty five, nearly double అయింది.
డబల్ అయింది, నియర్లీ హండ్రెడ్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది జస్ట్ వన్ ఇయర్లో. One lakh six thousand crores అనమాట. ఈరోజు సెషన్లో లెవెన్ రూపీస్ ఇంక్రీజ్ అయింది, వన్ పర్సెంట్ అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఫైవ్ డేస్లో గమనించినట్టయితే టెన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి nine point nine one percent return ఇవ్వడం జరిగింది. లాస్ట్ వన్ మంత్లో minus one percent negative returns. Last six మంత్స్లోనే చూడండి, లాస్ట్ సిక్స్ మంత్స్లో సిక్స్ నైంటీ సెవెన్ రూపీస్ ఉంటే త్రీ సిక్స్టీ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి ఫిఫ్టీ వన్ పర్సెంట్ రిటర్న్ ఇవ్వటం జరిగింది జస్ట్ సిక్స్ మంత్స్లో ఫిఫ్టీ వన్ పర్సెంట్. అలాగే ఇయర్ టు డే చూసుకున్న forty two percent three fourteen rupees increase అయింది. నెక్స్ట్ వన్ ఇయర్లో ఫోర్ సిక్స్టీ త్రీ అంటే లాస్ట్ ఇయర్ ఈ టైంలో కొన్న వాళ్ళకి four hundred and sixty three rupees increase అయ్యి సెవెంటీ ఎయిట్ పర్సెంట్ రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. సెవెంటీ ఎయిట్. ఫైవ్ ఇయర్స్లో six twenty two percent nine hundred eleven rupees అంటే last five years back one forty six రూపీస్కి బిఫోర్ కోవిడ్ కొన్నవాళ్ళు వన్ ఫార్టీ సిక్స్ రూపీస్ కొన్నవాళ్ళు ఈ టైంలో జస్ట్ ఫైవ్ ఇయర్స్లో six hundred twenty two percent wealth generate చేయడం అయితే జరుగుతుంది. సో మ్యాక్సిమం చూసుకున్నా కూడా ఇక్కడ మనం నైన్టీన్ నైంటీ నైన్ నుంచి ఉంది thirty eight thousand sixty four percent వాళ్ళకి వెల్త్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. దీంట్లో Jindal Steel and Power Limited నుంచి ఇన్వెస్టర్స్ మంచి లాభాలు అయితే పొందడానికి ఆస్కారం ఉంది. ఫైవ్ ఇయర్స్కి వన్ ఇయర్స్కి వన్ ఇయర్కి మధ్య వ్యత్యాసం కూడా సిక్స్ హండ్రెడ్ పర్సెంటేజ్ ఉందన్నమాట. అలాగే లాస్ట్ సిక్స్ మంత్స్లో చూసుకున్న సిక్స్టీ టూ పర్సెంట్. ఇది స్టీల్లో కూడా, స్టీల్ కంపెనీస్లో కూడా మంచి పవర్ఫుల్ కంపెనీ, ఒక రకంగా మంచి market cap fundamental companies, order book కూడా స్ట్రాంగ్గా ఉంటుంది ఈ కంపెనీకి. సో ఈ స్టాక్ను కూడా ఫోకస్ చేసుకోండి. ఇది కూడా మంచి వోల్టాలిటీ వాల్యుయేషన్లో ప్రైజ్ యాక్షన్లో మీకు బాగుంది. వీళ్ళ ఫైనాన్షియల్ రిపోర్ట్స్ వెబ్సైట్లోకి వెళ్ళి కంపల్సరీగా కంపెనీ బ్యాక్గ్రౌండ్స్ అన్నీ తెలుసుకోవచ్చు. వీటిని తెలుసుకున్న తర్వాత మీరు ఇన్వెస్ట్మెంట్కి మంచి మార్కెట్ వోల్టాలిటీ జరిగినా లేకపోతే ప్రైజ్ యాక్షన్లో రిసీవ్ చేసుకోవాలనుకున్నప్పుడు లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకుని మంచి వెల్త్ జనరేట్ చేసుకోవడానికి అయితే చాలా స్కోప్ ఉన్న స్టాక్స్ ఇవన్నీ కూడా. సో ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.